ఎందుకు అరుస్తావు ఏంటి మొహం అంతా వాచింది వచ్చిన చోట ఊరుకుంటేగా కొట్టిన చోట కొట్టకుండా కొట్టిన బాధ్యత మాటకు ముందు చేయతితే జైలర్ ఊరుకుంటాడా ఇలా చూడు వచ్చిన రోజు నా చేయాలా కరిచాడు నిన్ను కొడుతూ ఉంటే మీ వాళ్ళందరూ అప్పుడు ఏం చేస్తున్నారు వాళ్ళు కూడా చావు కొట్టాడయ్యా అందరూ అలాగే ఉంటారా అరే ఊరుకరా అతనికి ఏం తెలీదు వాళ్ళ పుట్టి పెరిగాడు లోకజ్ఞానం తెలియని అమాయకుడు రా మీ వచ్చారంటే కింద పడి తొక్కేస్తారు ఇక్కడ కూడా నీ గొడవ గొడవట్రా అందుకనే ఎప్పుడు చూస్తున్నా అదోలా ఉంటాడు నువ్వు ఏదో ఒకటి చేశాడు బాధ నుంచి మమ్మల్ని రక్షించి పోమంటే ఇతను ఇక్కడే చంపేస్తున్నా చంపేస్తారు నేను ఉన్నంత వరకు చూసుకుంటారు త్వరలో జామీన్ ఏర్పాటు చేయి నేను వెళ్ళొందనే జెనిఫర్ ఐ లవ్ యు జెనిఫర్ స్వామిజీ అదసంద్రడరా బాబా జెనిఫర్